ఆత్మీయ జీవితంలో మన సిద్ధపాటు ఎక్కడుండాలా? మన హృదయాన్ని ఒక నిర్దిష్టమైన గురి కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ మన హృదయము ఎందలి మనము సిద్ధపడి ఉండాలా. దేవునికి మహిమ కలుగునుగాక. మన యేసయ్య చూస్తుంది మన హృదయాన్ని. హృదయము అన్ని విషయములలో పవిత్రంగా, పరిశుద్ధంగా, ఆత్మీయంగా మనము సిద్ధపరచుకుని ఉండాలా. అందులో ఏ మలినం ఉండడానికి వీల్లేదు. ధైర్యంగా చెప్పగలగాలి, ప్రభువా నా హృదయాన్ని చూడయ్యా, నా హృదయాన్ని చూడేసయ్యా అని చెప్పగలిగే విధంగా మనం ఉండాలి ప్రార్థనలో. నీ హృదయాన్ని బట్టే నీ ఆశీర్వాదం, నీ హృదయాన్ని బట్టే నీ దీవెన, నీ హృదయాన్ని బట్టే నీకు అద్భుతము, నీ హృదయాన్ని బట్టే నీ అవసరతలు తీర్చబడతాయి. హృదయాన్ని బట్టే పరలోకం, హృదయాన్ని బట్టే నరకం. ఏ మార్గంలోకి వెళ్తావో నీ ఇష్టం. కనుక బహుజాగ్రత్త. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు? నీ హృదయమే నిన్ను నరకపు పాలు చేస్తుంది చెడును కోరుకున్నట్లయితే. నీ హృదయమే నిత్య జీవానికి వారసురాలు చేస్తుంది మంచి కోరుకున్నట్లయితే.